టీ ట్వంటీ ఫార్మాట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. ఇక ఐపీఎల్ లాంటి మెగా లీగ్లో ట్విస్ట్లకు లోటే ఉండదు. ఆరంభంలో అదరగొట్టి తర్వాత చతికిలబడిన జట్లు ఉంటాయి. మొదట్లో తడబడి తర్వాత కప్పు గెలిచిన టీమ్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఆట తీరు మొదటి కోవలోకే వస్తోంది. వరుసగా నాలుగు విజయాలతో సీజన్ను ఘనంగా ప్రారంభించిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆ తర్వాత గాడి తప్పింది. చివరిగా ఆడిన ఆరు మ్యాచ్లలో కేవలం ఒకే ఒక్క విజయాన్ని నమోదు చేసి ప్లే ఆఫ్స్ రేసులో వెనకబడిపోయింది. ఓ దశలో టేబుల్ టాపర్గా ఉన్న ఆ జట్టు ప్రస్తుతం ఐదవ స్థానానికి పడిపోయింది. ఆ జట్టు ప్లే ఆఫ్స్కి చేరాలంటే మిగిలి ఉన్న రెండు మ్యాచ్లలో తప్పకుండా గెలవాల్సిందే. కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, మిచెల్ స్టార్క్, అశుతోష్ శర్మ లాంటి ప్లేయర్లు ఫామ్లో ఉండడంతో ఆ జట్టు వరుస విజయాలు సాధించింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తొలి ఆరు మ్యాచ్లలో ఆ జట్టు కేవలం ఒకే ఒక్క ఓటమిని నమోదు చేసింది. ఐదు విజయాలతో టేబుల్ టాపర్గా నిలిచింది. మిగిలిన ఎనిమిది మ్యాచ్లలో మరో మూడు విజయాలు సాధిస్తే ఆ జట్టు ప్లే ఆఫ్ చేరినట్లే అని విశ్లేషకులు అంచనా వేశారు. కానీ తొలి ఆరు మ్యాచ్ల తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ సీన్ రివర్స్ అయింది. సమిష్టిగా రాణించలేకపోవడం ఆ జట్టుకు ఇబ్బందికరంగా మారింది. దీంతో విజయం కోసం ఆ జట్టు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చివరి ఆరు మ్యాచ్లలో ఢిల్లీ క్యాపిటల్స్ కేవలం ఒకే ఒక్క విజయాన్ని నమోదు చేసింది. మిగతా జట్లు వరుసగా విజయాలు సాధించిన తరుణంలో ఢిల్లీ గెలుపు కోసం ఎదురు చూస్తూ ప్లే ఆఫ్స్ రేస్లో వెనకబడిపోయింది. దీంతో క్రమంగా పాయింట్స్ టేబుల్లో కిందకు పడిపోయింది. ఒక దశలో టేబుల్ టాపర్గా ఉన్న జట్టు ఇప్పుడు కనీసం టాప్ ఫోర్లో కూడా లేదు. ఆదివారం గుజరాత్ టైటాన్స్ చేతిలో చిత్తుగా ఓడిపోయిన ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్స్ ఆశలను మరింత సంక్లిష్టం చేసుకుంది. ఆ జట్టు ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో ఐదవ ప్లేస్లో ఉంది. ఇప్పటికే గుజరాత్, ఆర్సీబీ, పంజాబ్ ప్లే ఆఫ్స్కి చేరుకున్నాయి. మిగిలిన ఒక్క బర్త్ కోసం ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడుతున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ చివరి రెండు మ్యాచ్లలో ముంబై ఇండియన్స్, పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. ఈ రెండిట్లోనూ గెలిస్తేనే ఆ జట్టు ప్లే ఆఫ్స్ చేరే అవకాశం ఉంటుంది. ఒకవేళ ముంబై చేతిలో ఓడితే లీగ్ స్టేజ్లోనే ఆ జట్టు కథ ముగుస్తోంది.